హాయ్ అండి, welcome to famous S S L R. కేరళలోని కొల్లాం జిల్లాలో ఉన్న కొట్టంకులంగర శ్రీదేవి ఆలయం ఒక విలక్షణమైన ఆచారంతో దేశవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు పొందింది. ఇక్కడ ప్రతి సంవత్సరం జరిగే ఉత్సవాల్లో పాల్గొనాలంటే పురుషులు స్త్రీల వేషధారణలో మాత్రమే ఆలయంలోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఆచారం దశాబ్దాలుగా వస్తుంది. అసలు ఈ ఆచారం వెనుక ఉన్న కథ ఏంటంటే, పూర్వం ఆ ప్రాంతంలో ఆవుల కాపరులు ఒక చిన్న రాయిని దేవతగా పూజించేవారు. వారు ఆడపిల్లలా వేషం వేసుకొని ఆ రాయి చుట్టూ ఆడుకునేవారు. ఒకరోజు ఆ రాయి నుంచి దేవత ప్రత్యక్షమైందని నమ్మకం. అప్పటి నుంచి ఆవుల కాపరుల లాగానే పురుషులు కూడా స్త్రీల వేషధారణలో వచ్చి దేవతకు నైవేద్యాలు సమర్పించడం, దీపాలు వెలిగించడం మొదలుపెట్టారు. ఈ ఉత్సవానికి ట్రాన్స్జెండర్లు కూడా ఎంతో ఉత్సాహంగా వస్తారు. పదేళ్లలోపు అబ్బాయిలు కూడా అమ్మాయిల దుస్తులు ధరించి దీపాలను పట్టుకొని నడుస్తారు. ఇలా చేయడం వల్ల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని, అప్పుల బాధలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఈ ఆలయానికి దగ్గరలోనే బ్యూటీషియన్లు తాత్కాలికంగా గుడిసెలు ఏర్పాటు చేసుకొని పురుషులకు చీర కట్టుకోవడంలోనూ, మేకప్ వేసుకోవడంలోనూ సహాయం చేస్తూ ఉంటారు.